Hi friends, welcome back to Sandy Kanna vlogs. <laughs> నేను వీడియో తీస్తూనే ఉన్నాను. ఆ గుడ్డు ఎలా మాయం చేశాడో అయితే అర్థం కాలేదు. నేనే పూర్తిగా కన్ఫ్యూజ్ అయిపోయాను. దొంగోడు. ఫ్రెండ్స్, మీలో కనుక మా శాండీ వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంప్లీట్గా వీడియో చూసి లైక్ ఇవ్వండి friends. Thank you so much your supporting.
ఎవర్రా ఇక్కడ పెట్టింది గుడ్డు? ఏం టెస్టింగ్ బే? హే మమ్మీ దానా, నీ పనేనా? నేను సౌమ్యుణ్ణి తెలుసు కదా ఆడియన్స్కి కూడా. ఇలా కొంచెం సేపు యాక్షన్ చేద్దాం. అయినా ఉండలేకపోతున్నాను, ఈ గుడ్డు వాసనేమో వస్తుంది. అయ్యో ఊరికేలే, ఊరికట్లా నాకున్న టేస్ట్ చూసే అంతేనమ్మా, నాకైతే ఏం తెలియదమ్మా. అయ్యో వీడియోలో బ్యాట్ చేయాలని నా మీద ఏదో ప్రయత్నం చేసిందట్టుంది మమ్మీది. నేనేమో చూడలేకపోతున్నాను ఈ ఎగ్గుని. వామ్మో తింటే పోయిద్దే. చూస్తే చూశారులే ఫ్రెండ్స్, నా ఫ్రెండ్సేగా మింగితే పోలే.
ఎందుకు శాండీ అలాగే చూస్తావు? తింటే తిను, లేకపోతే లేదు. ఎందుకు అట్లా కవరింగ్ ఇస్తున్నావు బుషు బుషుమని?
నేను అమాయకుణ్ణి, నాకు ఏం తెలియదు. నువ్వు గుడ్డు పెట్టినా తింటం కూడా చేతగాని నేను అమాయకుణ్ణి. చూడు తినలేకపోతున్నా.
ఎంత మంచోడో చూడండి శాండీ బాబు. మంచోడు కాదులేండి, చెడ్డోడు. రే ఏయ్, ఏం చేస్తున్నావు శాండీగా? ఓయమ్మ, తుంచావుగా. ఏందిరా గుడ్డు గుడ్డు రీతిలోనే ఉంది, మాయం చేసి పడేశావు.
రే రే దొంగోడ, నా క్షణం కూడా ఆగడు దొంగ నా కొడుకు.
అయినా నేను అమాయకుణ్ణి, నాకేం తెలవదు.
రే శాండీ ఏంటి?
ఒక గుడ్డు సరిపోలేదు, నాకు ఇంకొకటి కావాలి. పిసినారి ముఖం ఒకటే పెట్టింది. ఏడున్నట్టున్నాయి ఈ బౌల్లో. ఏ డిష్కో లేదే, తొక్కులు మాత్రమే ఉన్నాయి, లేవు. ఛీ, నా ఆశ ఫలించలేదు. ఒకటితో అడ్జస్ట్ అవుతాలే. ఇంకా బో అమ్మా, ఇంకా బో, నువ్వు వెళ్ళమ్మా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
ఒరే రే గుడ్డు తిన్నావా దొంగోడ?
ప్లీజ్ ఒక లైక్ వేసుకొని వెళ్ళండి. బాయ్.